హాయ్ అండి, welcome to my channel Sujatha kitchen. ఈరోజు కాజు మసాలా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. నిన్న రవ్వ లడ్డు వీడియో పోస్ట్ చేశానండి. చాలా జ్యూసీగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను మసాలా కోసం ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత 2 ఆనియన్స్, కాజు అనేది వేసుకొని ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయే వరకు ఇలా వేయించుకున్నాను. ఆ తర్వాత 4 ఎగ్స్ అనేవి నేను బాయిల్ చేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను అండి. పైనుంచి కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకొని ఎగ్స్ని కంప్లీట్గా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్గా కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎగ్స్కి పైన ఘాట్లు పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే ఎగ్స్ అనేవి పేలుతాయి ఆయిల్లో. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఎగ్స్ అనేవి ఫ్రై అయిపోతే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేనైతే వీటిని సపరేట్గా చేసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కాజు పేస్ట్ కోసం మనం ఆనియన్స్, కాజు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అది మిక్సీ జార్లో తీసుకొని చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను టమాటోస్ని ఆయిల్లో ఫ్రై చేయలేదండి, పచ్చి టమాటోస్ని ప్యూరీలాగా చేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత బగారాకు, షాజీరా, పచ్చిమిర్చి, పుదీనా, ఆనియన్స్ అనేవి వేసుకొని అంత నీట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొద్దిగా మగ్గిపోయిన తర్వాత పైనుంచి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ఆ తర్వాత పైనుంచి కొద్దిగా పసుపు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా అంతా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా కారం అనేది యాడ్ చేసుకున్నానండి. మీరు మీకు తగినట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కారం అనేది ఆయిల్లో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతా నీట్గా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి టమాటో ప్యూరీ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, చాలా థిక్గా వచ్చింది.
సో పైనుంచి నేను ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. అప్పుడే చాలా బాగుంటుంది. ఇంత థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత పైనుంచి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. పైనుంచి కొద్దిగా గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకొని అంతా ఇలా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ ఫ్రై చేసుకున్న ఎగ్స్ అనేవి వేసుకొని పైనుంచి ఒకసారి ఇలా నీట్గా కలుపుకుంటే మన కాజు మసాలా గుడ్డు కూర అనేది రెడీ అయిపోయింది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.